ఇప్పుడు పండగలేమీ లేవు, పిండి వంటలు ఎందుకు చేస్తున్నారు వదినా? కూటమి ప్రభుత్వం వచ్చి సంవత్సరం అయింది కదా, అదే పెద్ద పండుగ. మా అత్తయ్యకి నాలుగు వేల రూపాయల పింఛన్ పెంచారు. నెలకి రెండు వేల ఏడు వందల ఇరవై కోట్లు, ఏడాదికి ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు పెన్షన్ రూపంలో వృద్ధులకిస్తున్నారు. దీపం టూ పథకం కింద సంవత్సరానికి మూడు సిలిండర్లు ఉచితంగా ఇస్తున్నారు. ఇప్పటికీ కోటి సిలిండర్లు ఇచ్చారు. ఈ పథకం కోసం ఏడాదికి రెండు వేల ఆరు వందల ఎనభై నాలుగు కోట్ల రూపాయలు ఖర్చు పెడుతున్నారు. క్రితం ప్రభుత్వం చెత్త పన్ను వసూలు చేసి కూడా చెత్త తీసేది కాదు. కానీ ఈ ప్రభుత్వం చెత్త పన్నులు రద్దు చేసేసింది. చెత్త మొత్తం ఎత్తి ఊరిని శుభ్రంగా ఉంచుతుంది. అంగన్వాడీలు, ఆశాలకి ఒకటి పాయింట్ ఐదు లక్షల లబ్ధి చేకూరేలా గ్రాట్యుటీని అమలు చేస్తున్నారు. మహిళల రక్షణ కోసం శక్తి టీమ్స్ని ఏర్పాటు చేశారు. నవజాత శిశువుల కోసం పదకొండు వస్తువులతో ఎన్టీఆర్ బేబీ కిట్లు మళ్లీ ప్రారంభించారు. జూన్ నెలలో తల్లికి వందనం, అన్నదాత పథకం, ఆగస్టు పదిహేను నుంచి మహిళలకి ఉచిత బస్ కూడా అమలు చేస్తున్నారు. కూటమి ప్రభుత్వం వచ్చింది, పండుగ వాతావరణం తెచ్చింది. అందుకే ఇది మంచి ప్రభుత్వం.